ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, శుక్రవారం నాడు డబ్బులు ఖర్చు పెట్టవచ్చా పెట్టకూడదా? ఒకవేళ పెట్టినట్టుంటే కనుక lakshmi devi మన ఇంటి నుంచి వెళ్ళిపోతుందా? ఇవన్నీ కూడా ఎక్కువ మంది మన పెద్దవాళ్ళు ఎక్కువగా తెలియజేస్తూ ఉండేవాళ్ళు, ఖర్చు పెట్టద్దు అని చెప్పేసి. వాస్తవంగా అయ్యేటైతే అదే మన పెద్దవాళ్ళు మళ్ళీ తెలియచేసేది. ఇప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ అమావాస్య కానీ ఇలాంటి కొన్ని రోజుల్లో నువ్వు ఖర్చు పెట్టద్దు అనడానికి గల అంతరార్థము, కనీసం ఆ రెండు మూడు రోజులైనా సరే ఖర్చు పెట్టకుండా కనీసం జాగ్రత్తగా ఉంటారు అని చెప్పేసి బ్రాడ్ మైండ్తో తెలియచేయటం జరిగింది. వాస్తవంగా సరే మనం సబ్జెక్ట్లోకి వస్తే, టాపిక్ వస్తే, మరి శుక్రవారం నాడు ఖర్చు పెట్టచ్చా పెట్టకూడదా అంటే అవసరార్థం ఖర్చు పెట్టాలి, తప్పదు. ఇప్పుడు కూరగాయలు కొనుక్కొస్తారు, ఖర్చు పెట్టాలి, పళ్ళు కొంటారు, ఖర్చు పెట్టాలి, అర్జెంటు హాస్పిటల్కి వెళ్ళారు, ఇవ్వాల్సిందే. కాబట్టి ఖర్చు పెట్టకూడదు అని చెప్పేసి ఎక్కడా లేదు. అనవసరంగా దానం ధర్మం అనేటువంటిది అంటే మనం ఉచితంగా ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండానే మనం ఇస్తుంటాము కొన్ని సందర్భాల్లో. అది కొంచెం కంట్రోల్ చేసుకోమని మన పెద్దవాళ్ళు తెలియజేసిన అంతరార్థం. అది కాస్త కంట్రోల్గా ఉంటారు వీళ్ళు, అనవసరంగా అలా బయటికి వృధా ఇవ్వద్దు, అలా అన్నా కనీసం జాగ్రత్తగా ఉంటారు అని చెప్పేసి. వాస్తవంగా మన అవసరం కోసం మన అవసరార్థం ఖర్చు పెట్టుకోవచ్చు. ఖర్చు పెట్టినంత మాత్రాన lakshmi devi ఏమీ వెళ్ళిపోదు. అనవసరంగా ఖర్చు పెట్టద్దు అని అర్థం. యథార్థంగా అనవసరంగా అలా ఖర్చు పెట్టకుండా గనక మన అవసరార్థం ఖర్చు పెడితే తప్పనిసరిగా lakshmi devi మన గృహంలోనే ఉంటుంది, ఎక్కడికి పోదు, మన ఇంట్లోనే ఉంటుంది. అందుకని చెప్పేసి వెనకటిలో మరి ఇప్పుడంటే సరే అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు, ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఇంకెవరైనా సమ్ పీపుల్ వాళ్ళవి బ్యాంక్ అకౌంట్లో డిపాజిట్ అవుతున్నాయి. వెనకట్లయితే క్యాషే ఇచ్చేవాళ్ళు, మాకు తెలిసి క్యాష్ ఇచ్చేవాళ్ళు. అలా డబ్బు తీసుకొచ్చిన వెంటనే తీసుకొచ్చి దేవుడి దగ్గర అలా పెట్టి ఉంచేవాళ్ళు. వెంటనే వాడకుండా దేవుడి దగ్గర అలా కాసేపు ఉంచి తర్వాత తీసేవాళ్ళు, మరుసటి రోజు లేదా కాసేపు ఉంచో అలా తీసేవాళ్ళు తప్ప ఇమ్మీడియట్గా డైరెక్ట్గా ఖర్చు పెట్టడం అనేది కాదు. దేవుడి దగ్గర కాసేపు ఉంచుతారు, ఉంచి మరి కష్టానికి తగ్గ ఫలితము అనేటువంటిది వచ్చింది, మరి నీ పుణ్యమా అని అమ్మవారి అనుగ్రహం ఉండడం వల్లనే కదా ఒక మంచి ఉద్యోగం దొరికింది, ఆ ఉద్యోగం ద్వారా సంపాదన అనేది ఉన్నది, తినటానికి ఉండడానికి కట్టుకోవడానికి ఏ లోటు లేకుండా మేము ఉండగలిగాము, నీ పుణ్యమా అని అని వెనకట్లో పెద్దవాళ్ళు మనస్ఫూర్తిగా అలా కృతజ్ఞతలు అనేవి తెలియచేసేవాళ్ళు.
సరే, ఇప్పటి రోజుల్లో ఏమవుతున్నదంటే అంత అకౌంట్లో పడిపోవటం వల్ల వాళ్ళకు కూడా ఏంటి, డబ్బులు అయితే ఖర్చు పెట్టట్లేదు కదా, అకౌంట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ కొట్టడం, ఒక ఇరవై రూపాయలు పెట్టి టీ తాగినా కానీ ఫోన్పేనో గూగుల్ పేనో ఏదో పే మొత్తానికి చేసేస్తున్నారు. వాస్తవంగా ఇలా యూజ్ చేయటం అనేది కూడా మరి అనవసరంగా ఎక్కువ ఖర్చు అనేటువంటిది కూడా పెడుతున్నారు. ఇవన్నీ కనీసం తగ్గుతుంది, అనవసరమైన ఖర్చు తగ్గుముఖం పడుతుంది అన్న కాన్సెప్ట్ తోటి శుక్రవారం నాడు ఖర్చు పెట్టద్దు అని చెప్పేసి మన పెద్దవాళ్ళు కనీసం సూచన చేయటం జరిగింది. కనీసం అలా అన్నా కంట్రోల్ కంట్రోల్గా ఉంటారేమో, అనవసరంగా ఖర్చు పెట్టకుండా ఉంటారు అన్న కాన్సెప్ట్ తోటి మన పెద్దవాళ్ళు తెలియచేయటం జరిగింది నాన్న. మరి ఏవి చెప్పినా మన ఏదైనా సరే మన పెద్దవాళ్ళు ఒక చెప్పారంటే అందులో ఒక అంతరార్థం అనేది ఉంటుంది, అది గ్రహించాలి. అంతే తప్పించి ఎంత అత్యవసరమైనా అమ్మో శుక్రవారం పెట్టకూడదు, ఎందుకు పెట్టకూడదు, పెట్టచ్చు, అవసరార్థం, అనవసరంగా పెట్టద్దన్నారు తప్ప మన అవసరానికి పెట్టవచ్చు నాన్న, తప్పేమీ లేదు. కాకపోతే ఎవరైనా వచ్చి అప్పు అడిగారనుకోండి, ఎగ్జాంపుల్ అప్పు, ఇప్పుడు అప్పుగా ఎంతో సమ్ అమౌంట్ అడిగారనుకోండి, ఆ రోజు ఇవ్వద్దు అని చెప్పేసి మరుసటి రోజు ఇస్తాము, రేపు ఇస్తాము అని చెప్పేసి తప్పుకుంటారు వాస్తవంగా. మరి శుక్రవారం నాడు ఇవ్వకూడదు కాబట్టి రేపు ఇస్తాము అని అంటారు. అంతే తప్పించి అంటే అప్పుగా చేబదులుగా దానం ఇలాంటివి కాస్త ఆ రోజున వద్దు అని చెప్పేసి పెద్దవాళ్ళు తెలియచేయటం జరిగింది. అంతే తప్ప ఖర్చు పెట్టకూడదు అనేమి కాదు, ఖర్చు పెట్టచ్చు అవసరార్థం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.